ప్రజా సమస్యల పరిష్కారంపై ముఖ్యమంత్రి చంద్రబాబు జిల్లా కలెక్టర్లకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఫిర్యాదుల పరిష్కారంలో ఏమాత్రం జాప్యం సహించేది లేదని, జీరో టాలరెన్స్ విధానంలో పనిచేయాలని స్పష్టం చేశారు. ఈ విషయంలో అధికారుల పనితీరును పరిశీలించేందుకు జనవరి నుంచి జిల్లాలో ఆకస్మిక తనిఖీలు చేపడతామని ఆయన హెచ్చరించారు. కలెక్టర్లతో నిర్వహించిన సమావేశంలో చంద్రబాబు మాట్లాడుతూ, ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులను ఆర్థిక, ఆర్థికేతర అంశాలుగా విభజించి వాటిని త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఒక అన్ని జిల్లాల్లో సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్, మిగిలిన డిపార్ట్మెంట్స్ అన్ని కూడా స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్, శానిటేషన్, అక్కడ పరిసరాలు కానీ, శానిటేషన్ కానీ, టాయిలెట్స్ కానీ పర్ఫెక్ట్గా ఉండాలి. అది కూడా ఒక హోంవర్క్ చేయండి. ఇటీవల కాలంలో నేను కొన్ని చూశాను. మనం ఒక విధంగా సిగ్గుపడాలి. సరిగా నీళ్లు లేకుండా పోవడం, బాత్రూమ్ సరిగా లేకుండా పోవడం, కంటామినేషన్ వాటర్ ఇవ్వడం, దాంతో పిల్లలు సిక్ అవ్వడం జరిగాయి.
సార్, దాని మీద ఎస్ఓపి ఇచ్చాం సార్. తమరు మీటింగ్ పెట్టినాక ఎస్ఓపి ఇచ్చాం.
ఇయర్ ఆఫ్టర్ వర్డ్స్ ఎక్కడ ఏది జరిగినా to start with suspend or dismiss them from service. No question of compromise. They don't have any right to play with children. Wardens అక్కడ లేకుండా పోవడం, ఇలాంటి కొన్ని జరిగాయి. ఇంకెక్కడ జరగడానికి వీల్లేదు. అది ఆల్ కలెక్టర్స్, మీరు కూడా హాస్టల్కి నెలకు ఒకసారి వెళ్ళాలి. వెళ్ళి మీరు ఇన్స్పెక్ట్ చేస్తే ఒక ఐడియా వస్తుంది. మీరు ప్రజాప్రతినిధులు కూడా వెళ్ళాలి. వెళ్ళి ఒక రాత్రి అక్కడ ఉంటే ఇంకా చాలా ఇంపాక్ట్ వస్తుంది. దానివల్ల టోటల్ సిచ్యువేషన్ మారే పరిస్థితి వస్తుంది. ఇది కూడా చేయాల్సిన అవసరం ఉంది.